అమ్మమ్మ అమ్మమ్మ నా పేరు అన్నవారు.
ఏం జరిగింది?
ఏమైందమ్మా అసలు?
నా మనవరాలు గర్భిణి.
అవునమ్మా, ఎన్ని మంత్ గర్భిణి? ఎన్ని నెలలు గర్భిణి?
9 నెలలు పూర్తి అయిపోయాయి. రేపు ఆపరేషను.
పూర్తి అయిపోయావు. ఓకే,
రేపు ఆపరేషన్ హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ అవ్వాలి.
అసలు ఏం జరిగిందమ్మా?
ఏం జరిగిందంటే మామూలుగా పడుకున్నారు.
ఆ, ఆ,
నిన్న అన్నం అన్నీ చేశారు, రాత్రి భోజనం చేశారు, బయటికి హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసారు. హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసాక ఏమైందంటే అన్నం తిన్నారు. అన్నం తినేసి పెట్టేసాను. పెట్టేశాక ఇంకా వెళ్ళి కొంచెం టీవీ ఫోన్ చూసుకుని పడుకున్నారు.
ఉమ్,
నేను కొంత మళ్ళీ అన్నీ తోమేసుకుని చేసి పడుకున్నాను. పడుకోబోతులేక నాకు నిద్ర వచ్చేసింది ఏటో. ఈ లోపల తెల్లారకట్లా మరి పొద్దున్న హాస్పిటల్కి 8 గంటలు జాయిన్ అయిపోమన్నాను డాక్టర్.
అవును.
డాక్టర్ అయిపోయి డాక్టర్ అమ్మ నొప్పులు వస్తే నీకు నొప్పులు రానా ట్యాబ్లెట్ వేస్తాను, నొప్పులు రాలేదనుకో ఆపరేషన్ చేసేస్తాను పొద్దున్న. అయితే రాత్రే జాయిన్ అయిపోమన్నంట. వీడు అన్నాడంట పొద్దున్న వెళ్దాం అన్నాడంట. పొద్దున్న వెళ్దాం అంటే పొద్దున్న వెళ్దాం అంటున్నాడు అమ్మమ్మ. సరేలే పొద్దున్న అన్నా పర్లేదు, పొద్దున్నే వెళ్ళిపోదామని నేను పొద్దున్న లేచి అంట్లు తోముకుని ఇది అని శుభ్రం చేసేసుకుని ఆ ఇడ్లీ పెట్టుకుని ఆ ఇడ్లీ తినేసి అన్నీ రెడీగా పెట్టేసుకుని వెళ్ళి అను అను అని కాకేస్తున్నాను. లెగ్గట్టున్నాను. ఏ నీళ్ళు ఎక్కిన పొయ్యి మీద స్నానం చేయించేస్తామని అను అను అని కాకేస్తున్నాను. కాకేస్తుంటే పలుకుతలేదు. 2 కేకలకి లేచేది. అలాంటి మూడో కేక వేసాను కానీ లెక్కలేదు. అదే ఈ లోపల ఫోన్ అట్టుకుపోయే సందులో కూర్చొని అటు ఫోన్ చూసుకుంటున్నాడు. ఇదే ఫోన్ చూసుకుంటున్నాడు, ఇది ఇది లేచిపోడు కాదు అనేసి ఇదే అని మాట్లాడుతుంది, అని మాట్లాడలేదా మాట్లాడలేదా అని వచ్చి అలాగా కొడుతున్నాడు. బాబు కొట్టే బాబు కొట్టు కొట్టు బాబు బాబు కొడుకు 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 ఇల్లు లాగేసేస్తున్నాడు. అలాగే అలాగే బాబు కొడుకు బాబు కొడుకు బాబు లాగి బాబు అంటున్నాడు. అంటుంటే లేదమ్మా అయిపోయింది, బాబు లేదమ్మా అయిపోయింది అయిపోయింది అంటున్నావా అని వచ్చి నెత్తున్నారు నెత్తున్నారు బాధేసుకుంటున్నాను. ఆమెసి ఫోన్ చేసి, ఆమెసి ఫోన్ చేసి, డాక్టర్ గారికి ఫోన్ చేసి, డాక్టర్ ఫోన్ చేసి అంటే లేదమ్మా లేదు లేదు అయిపోయింది అనేసి అంటున్నాడు.
అసలు ఏం జరిగిందమ్మా అసలు అక్కడ?
అదే నాకు అనుమానం లేదు.
మీకు ఏమైనా అనుమానాలు ఉన్నాయా?
ఇదే
అంటే చనిపోవడానికి కారణం ఏంటి?
వెళ్ళిపోతాం. ఇంకా ఆ యథం ఏం చేసేది మనకు తెలదు.
ఆ?
ఆ యథం ఏదో చేసేసి ఉంటాడు, ఆడికి తెలుసు. ఆడు ఏ 12 గంటలకో ఏ పీకో నొక్కేసి ఉంటాడమ్మా.
ఆ.
చెప్పిందండి చెప్పాడంటే కదా హాస్పిటల్లోని.
మీరు ఎన్ని రోజుల నుంచి అక్కడ ఉంటున్నారు?
నేను నిన్న మధ్యాహ్నం 12 గంటలకు 11 గంటలకు వచ్చాను.
మీరు నిన్న
ఇంతకుముందు ఏమైనా గొడవలు ఏమైనా జరుగుతున్నాయి వాళ్ళకి మధ్య?
నిన్న నేను గొడవలు గట్రా ఆలకించలేదు. ఆయన చెప్పరా పిల్లలు చెప్పలేదు కూడా.
అబ్బాయి ఏం జాబ్ చేస్తాడు?
జాబ్ ఏం చేస్తాడో నాకు తెలదు.
ఆహా.
ఎక్కడెక్కడ మిసిరోడ్లో జాబ్ ఏదో పెట్టాడంట, ఎక్కడో చేస్తాడంట ఉద్యోగం ఏదో 60,000 ఎంత వస్తాయంట.
ఉమ్.
అబ్బాయి తల్లిదండ్రులు ఎక్కడ?
ఎక్కడో ఉంటారంట, నాకు తెలుసు, వాళ్ళకే తెలుసు, దానికే తెలుసు.
అవునా?
జతవా
లవ్ మ్యారేజా?
పెళ్ళై 2 సంవత్సరాలు అయింది కదా, వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడ ఉంటారో తెలీదా?
పెళ్ళి 2 సంవత్సరాలు అయింది, ఎన్నాళ్ళు అయింది నాకు తెలుదమ్మా. 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలకి ఎక్కువ అవుద్ది.
మీకు ఇప్పుడు తెలిసిందే పెళ్ళైన?
నాకు చెప్పింది చేసుకుంటున్నానని చెప్పి.
అవునా? తర్వాత ఏంటనేది
తర్వాత ఎన్నాళ్ళు అయింది అన్నది నాకు తెలదు. ముందు ఎక్కువే, 2 సంవత్సరాలకి ఎక్కువైంది. 2 సంవత్సరాలు ఎక్కువే పెళ్ళి అయింది. అయితే పెళ్ళి అయింది అంటే ఇలాగే అత్తగారు మంగ అంటే నీ చుట్టాలు నా
మన అబ్బాయి దేవురో తెలుసా అండి? అబ్బాయి దేవురు
దేవుడు అది ఇక్కడే అనకాపల్లి ఆటలో ఏ ఊరు, అనకాపల్లి ఆటలో ఏదో ఊరు ఉంది,
నర్సీపట్నం దగ్గరలోనే.
నర్సీపట్నం.
నర్సీపట్నం గారు ఎట్లే.
ఇప్పుడు తల్లిదండ్రులు వచ్చారండి?
ఎవరి తల్లిదండ్రులు?
అమ్మాయి వాళ్ళ తల్లి,
ఇంకో అమ్మాయికో కళ్ళు లేవు.
అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు.
అబ్బాయి తల్లిదండ్రులు రాలేదు, వస్తారంట. మరి వస్తారో రారో మరి తెలదంటున్నారు. ఆడికి తెలదు, వాళ్ళకి తెలదు. పెళ్లి చేసుకున్నట్టంటే చేసుకున్నట్టు తెలుసు.
సో ఇప్పుడు ఈ అమ్మాయిని హాస్పిటల్ తీసుకెళ్ళారు కదా, బాగాలే.
తీసుకెళ్ళారు పొద్దున్న తీసిపోయారు. నాకు కాపాడడం లేదు. నేను ఇక్కడ ఏడుతున్నాను అపార్ట్మెంట్లో. ఇప్పుడు తీసుకొచ్చి నాకు వెళ్ళడం లేదు, నాకు కాపాడడం లేదు.
ఓకే.
నా కూతుర్ని ఇంకా నా అందాల కూతుర్ని, నా బంగారం కూతుర్ని బాబోయ్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.